నమస్కారం, హిందుస్థాన్ మీడియా వార్తలకి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. కొమురవెల్లిలో ఘనంగా చిన్నపట్నం అగ్నిగుండాల ప్రవేశం, భారీగా తరలివచ్చిన భక్తజనం. భక్తుల సౌకర్యార్థం అన్ని ఏర్పాట్లు చేశామని డీసీపీ మల్లారెడ్డి వెల్లడి. సిద్దిపేట జిల్లాలో ప్రముఖ పుణ్యక్షేత్రమైన కొమురవెల్లి శ్రీ మల్లికార్జున స్వామి ఆలయ బ్రహ్మోత్సవాల్లో భాగంగా మొదటి వారం నిర్వహించిన పెద్దపట్నం అగ్నిగుండాల కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి భక్తులు భారీగా తరలివచ్చారు. ఈ సందర్భంగా ఉదయాన్నే స్వామివారి ఆలయం ఆవరణలో ఉన్న కోనేరులో స్నానాలు ఆచరించి ఆలయ ప్రాంగణంలోని తోటబావి వద్ద నిర్వహించిన పెద్దపట్నం అగ్నిగుండాల ప్రవేశం చేసి మొక్కులు చెల్లించుకున్నారు భక్తులు. ఈ సందర్భంగా సిద్దిపేట సిపి ఆదేశాల మేరకు అడిషనల్ డీసీపీ మల్లారెడ్డి ఆధ్వర్యంలో చేర్యాల సిఐ సత్యనారాయణ రెడ్డితో పాటు కొమురవెల్లి ఎస్ఐ నాగరాజు, చేర్యాల ఎస్ఐ దామోదర్లు పటిష్ట బందోబస్తు నిర్వహించారు. విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా సకల ఏర్పాట్లు చేసినట్లు ఈ సందర్భంగా డీసీపీ మల్లారెడ్డి తెలిపారు. అదేవిధంగా మూడు నెలల పాటు కొనసాగనున్న బ్రహ్మోత్సవాల్లో భక్తులందరూ కూడా స్వామివారిని నేరుగా వచ్చి దర్శనం చేసుకుని వెళ్లాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. ఎవరికైనా ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వన్ డబల్ జీరోకు డయల్ చేయాలని లేదా పోలీస్ స్టేషన్ కి వచ్చి సమాచారం అందించాలని ఆయన అన్నారు. ఈ మహత్తరమైన కార్యక్రమంలో పర్పాటకం లక్ష్మారెడ్డి, డైరెక్టర్లు, ఆలయ ఈవో, సిబ్బంది, ఒగ్గు పూజారులు మరియు భక్తులు పాల్గొన్నారు. హిందుస్థాన్ మీడియా ప్రతినిధి కొమురవెల్లి.
దేవా దైవమాయా తెలియనే. ఎన్ని దినములు ఎన్ని దినములాయనయ్యా నిన్ను కన్నుల మాయా తెలియనే. శివరాత్రి జాగరములు చేసేటి వారికల్లా.
Kiran Kiran one by one one by one fifty fifty members చొప్పున జాగ్రత్తగా పంపించండి. Over. Kiran, one by one fifty fifty చొప్పున పంపించండి. ఆఫీసర్స్ those.
రోజు మొదటి రోజు ఫార్టీ థౌజండ్, రెండవ రోజు సిక్స్టీ థౌజండ్, ఈరోజు ఒక ఫార్టీ థౌజండ్ వరకు రావడం జరిగింది.
ఇక్కడ జాలీల దగ్గర నిలబడిన వాళ్ళందరూ కూర్చొని చూడండి. జాలీల దగ్గర ఉన్న వాళ్ళంతా కూర్చోగలరు.
ఈరోజు చిన్నపట్నంను ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఆ ఎదురుగా ఖాళీ చేయాలి గేట్ ముంగట అంతా.
దీనికోసం ఐదు వందల మంది పోలీసులను ఇక్కడ బందోబస్తుకు వినియోగించడం జరిగింది.
ఆ గేట్ ఎదురుగా అంతా
దీంట్లో ఏఆర్ అడిషనల్ డీసీపీ శ్రీధర్ కూడా ఈ బందోబస్తులో ఉన్నారు.
ప్లేస్ ఖాళీ చేయాలండి. భక్తులారా, ఎదురు ఉండొద్దు ఎవరు.
సో ఈరోజు ఘనంగా జరుపుకోవాలని ప్రజలను కోరుకుంటూ శాంతియుతంగా జరుపుకోవాలి.
ఎదురుంగకి వెళ్ళి అందరూ అక్కడ ఖాళీ చేయాలి.
ఈరోజు ఆరు గంటల వరకు కంప్లీట్ అవుతుంది.
ఎదురుంగకి వెళ్ళి దేవుళ్ళు తెస్తారు కాబట్టి ఆ ఎదురున్న ప్లేస్ అంతా ఖాళీ చేయగలరు.
ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ పండుగను ఘనంగా జరుపుకోవాలని కోరుకు కోరుతున్నాం. భక్తులు మాకు ఆదివారం అండ్ బుధవారం ఎక్కువ వస్తున్నట్టుగా మాకు సమాచారం ఉంది. సో మేము ప్రతి ఆదివారం, బుధవారం కూడా ఇక్కడ బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది.
పార్వతీపతి శంకరాని ప్రాణమును నే నమ్మినా.
మా సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ బందోబస్తును ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులందరూ కూడా సంయమనంతో రావాలి. టెంపుల్ దగ్గర కూడా బందోబస్తు ఉంటుంది.
పార్వతీపతి శంకరాని ప్రాణమును నే నమ్మినా.
దర్శనం చేసుకొని ఇతర భక్తులకు ఇబ్బంది కలగకుండా శాంతియుతంగా జరుపుకోవాలని కోరుతున్నాం.